జెస్సీ హాయ్ చెప్పు. ఏ జెస్సీ, జెస్సీ హాయ్ చెప్పండి.
చిన్నారులచే ప్రదర్శనించేటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారు దయచేసి ఈ మైక్ సౌండ్ దగ్గర, ఆ సెట్ దగ్గర మీ మీ పాటలు ప్లే అవుతున్నాయా లేదా వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు దాంట్లో డౌన్లోడ్ చేసుకుంటారు, తర్వాత ఇబ్బంది ఉండదు. దయచేసి దాన్ని గుర్తించి సహకరిస్తారని కోరుకుంటున్నాను.
ఉమేష్, ఉమేష్, పంపిస్తా పంపిస్తా. ఓకే ఓకే ఉమేష్, లేదు లేదు ఓకేలే, ఓకే ఓకే సర్లే ఉమేష్, ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఉంటా.
వీరందరూ వీక్షించడానికి అలంకరించబడినటువంటి వాహనంలో పరేడ్ వీక్షించడానికి వారు బయలుదేరుతున్నారు. ఈ వీక్షణ అనేది కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. అలంకరించబడినటువంటి వాహనంలో గౌరవ విఐపి గారు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు మరియు పరేడ్ కమాండర్ గారు పరేడ్ వీక్షించడానికి వారు బయలుదేరారు. అలంకరించబడినటువంటి వాహనంలో ప్రత్యేక ఆకర్షణగా కార్యక్రమానికి నిలుస్తుంది.
Jessy.
ప్రత్యేక ఆకర్షణగా వారు నిలిచారు. అద్భుతంగా వారు చేసినటువంటి పరేడ్ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. అడుగులో అడుగు వేస్తూ వారు చేసేటువంటి ఆ పరేడ్ చూపరులకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచి అటువైపుగా తమ చూపులు తిప్పుకునే విధంగా చక్కటి ప్రదర్శన అందించినటువంటి జిల్లా సాయుధ మరియు పోలీసు యంత్రాంగం వారికి మరొకసారి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, అందరూ రెడీగా ఉండాలి.
సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా అలంపూర్ మైనార్టీ వారు, బాల్ సదన్ వారు, బాల్ భవన్ వారు, తర్వాత అలంపూర్ ఎస్సీ వెల్ఫేర్ వారు ఉన్నారు. ముందుగా కేజీబీవీ మల్దకల్ చిన్నారులచే పుణ్యభూమి నా దేశం నమో నమామి అంటూ, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత గన్న భాగ్యోదయ దేశం నా దేశం. టాపర్స్, ఎస్ఎస్సి టాపర్స్ 24-25 జోగులాంబ గద్వాల జిల్లా గర్ల్స్ వారు, బాయ్స్ ఉన్నారు.
Okay sir.
Amount 10,000 sir. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి చిన్నారులను అభినందించడం అనేది ఇది. తర్వాత అక్షయ గర్ల్స్ నుంచి, అక్షయ గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ గద్వాల్ అమ్మాయి 566. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి వీరికి ప్రత్యేకంగా 10,000 రూపీస్ అందజేస్తున్నారు. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి, స్టేట్ నుంచి వచ్చాయి సార్ ఇవన్నీ కూడా. Asia, MD Asia 552, government practising high school Gadwal. Asia. తర్వాత ఇంటర్మీడియట్ నుండి సార్ టాపర్స్ గర్ల్స్, ఇంటర్మీడియట్ నుండి టాపర్స్ గర్ల్స్ ఉన్నారు. ఇందు 975, KGBV Gadwal, KGBV Gadwal Indu. తర్వాత ప్రణీత లక్ష్మి 10th out, KGBV Aiza Praneetha Lakshmi. Praneetha Lakshmi. తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్ చేసిన వారు ఆర్డర్లో సార్. చిట్టమ్మ గారు. చిట్టమ్మ గారికి ఈఆర్డి.
ఏలో ఏలో ఎన్ని ఎల్లో వారు రెడీగా ఉండాలి. కేజీబీ మల్దకల్ తర్వాత బాల్ భవన్ వారు రెడీగా ఉండాలి సార్. వారి తర్వాత మైనార్టీ గురుకుల అలంపూర్ వారు రెడీగా ఉండాలి. బాల్ భవన్ వారు. బాల్ భవన్ చిన్నారులు ఏలో ఏలో ఎన్ని ఎల్లో అంటూ బాల్ భవన్ చిన్నారులు వీరందరూ.
కింద కింద కూర్చోండి.
నెక్స్ట్ లెజెండ్స్ వేసినటువంటి మైనార్టీ అలంపూర్ వారు, మైనార్టీ గురుకులు అలంపూర్ వారు. ఒకరు అట్లు అటువైపు వెళ్ళండి నాన్న, మీరు ఇటువైపు రండి, అట్లా దిగండి, చిన్న దిగండి అమ్మా. మైనార్టీ గురుకుల్ వారు సార్ మీరు, residential school Alampur. Thank you, thank you very much. తర్వాత లెజెండ్స్ వేశారు, చక్కటి ప్రదర్శన అందించారు, పరేడ్ చేశారు. Minority school Alampur. Next Balasadan వారు రెడీగా ఉండాలి. చక్కటి ప్రదర్శన అందించారు గర్భ నృత్యాన్ని. మనకు చాలా పర్ఫెక్షన్ వచ్చింది సాంగ్, చాలా చక్కగా.
బాలభవన్ చిన్నారులు వీరందరూ. తర్వాత మేమే ఇండియన్స్ అంటూ ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి చిన్నారులు ప్రదర్శన అందించారు.
సత్యం సార్.
అభినందనలు, చక్కటి ప్రదర్శన అందించారు ఈరోజు. ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్ అని చక్కటి ప్రదర్శన అందించినటువంటి చిన్నారులు.
హలో బ్రదర్, అయిపోయింది. వస్తున్నారు, బయలుదేరుతున్నారు.
సార్ రాజయ్య గారు.
ఓకే.
మళ్ళీ స్పెషల్గా దిగినాం కదా.
ఓకే.
పాప రాకపోయింది నా దగ్గరికి, నాకు పంపించితే అయిపోతుంది కదా. అందుకే మీ దగ్గరే పెట్టుకోవాలి పాప.